నిరాశ నిస్పృహలో ఉన్న యోసేపు జీవితంలో అందరూ వద్దనుకున్నారు. తన అన్నలే మోసం చేసి గుంటలో పడేశారు. కానీ నా దేవుడు విడవలేదు. విడువని ఎడబాయని దేవుడు మన దేవుడు. మరణాన్ని తప్పించి నిందను ఘనతగా మార్చి ఐగుప్తు దేశానికి మంత్రిగా చేశాడు. ఆ దేశాన్నే కరువులో నుండి సమృద్ధిలోకి నడిపించేలాగా నా దేవుడు చేశాడు. హల్లెలూయా. యోసేపు ఈ లోక పదను బట్టి అతిశయించలేదు. దేవుడు తనకిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి అతిశయించలేదు. ఆపదలో తన అన్నలను ఆదరించి ఆదుకున్నాడు. దానియేలు కూడా దేవుడు తనకిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి అతిశయించలేదు. దేవుడు తనకిచ్చిన సౌఖ్యాన్ని బట్టి అతిశయించలేదు. దానియేలు దేవునికి విధేయత చూపించాడు. విధేయతతో విజయం సాధించాడు.